హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇండియాస్ బిగ్గెస్ట్ ఎగ్ దోశ తినేదానికి వచ్చేసాము మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి. మామూలుగా నాకు తెలిసినంత వరకు 10 కోడిగుడ్లతో దోశ పోతుంది చూసాను, కానీ ఈవెన్ అయితే ఏకంగా 15 కోడిగుడ్ల దోశ ఒక దోశ పోస్తున్నాడు. 15 కోడిగుడ్లు అంటే మనం ఒక్కరం తినలేం కదా, అందుకని మా ఫ్రెండ్స్ అందరిని వేసుకొని వచ్చేసాను అనమాట ఈ ఏరియాకి. అందరం కలిసి ఆ 15 కోడిగుడ్ల దోశ తినేదానికి వచ్చేసాం. ఇండియాస్ బిగ్గెస్ట్ ఎగ్ దోశ ఎలా ఉంటుందో చూద్దాం రండి.
ఏం ఊతప్పం ఇది?
చిన్న ఊతప్పం.
చిన్న ఊతప్పం, మినీ ఇడ్లీ లాగా మినీ ఊతప్పం.
నేను మిమ్మల్ని అందరినీ ఒక చిన్న పొడుపు కథ అడుగుతాను. ఒకవేళ మీకు దీనికి ఆన్సర్ తెలుసుంటే మీరే కామెంట్ చేయండి, లేకంటే ఒక ఆన్సర్ తెలియకపోతే మమ్మీని ఎవరినైనా అడిగి కింద కామెంట్ చేసేయండి. If in case me mummy వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి నిమిషంలో మాయమవుతుంది, ఏంటది? ఆన్సర్ తెలుసుంటే కింద కామెంట్ చేసేయండి.
ఫేమస్ బోండాలకు కూడా ఈడ బోండాలు కూడా భలే ఉంటాయి, నిగనిగలాడిపోతా.
చెప్పుకోవచ్చు ఎవరు కనపడినా.
నేను కూడా పడుతున్నానా? నేను ఎందుకు? మస్తు సూపర్గా ఉన్నాయి బోండాలా.
ఉన్నాయా బోండాలా?
క్రౌడ్ బాగా ఎక్కువ ఉండడం వల్ల మా దోశ పోసి దానికి లేట్ అయింది. ఈలోపు మంచి నిగనిగలాడే బోండాలు ఒక ఊపు ఊపేసాము. దాని తర్వాత మన దోశ పోయడం స్టార్ట్ చేశాడు అనమాట. 15 కోడిగుడ్ల దోశ, ఇండియాస్ బిగ్గెస్ట్ ఎగ్ దోశ పోయడం స్టార్ట్ చేశాడు అన్న. 15, 20, 30 కోడిగుడ్లు కొట్టిపోయడం పెద్ద ఇది కాదు, ఎవడైనా కొట్టిపోస్తాడు. కానీ ఆ కోడిగుడ్లు కొట్టిపోసిన తర్వాత దోశని చిన్నకుండా తిప్పేటోడే మగోడు అనమాట. అలాగే అన్న అయితే నీట్గా చిన్నకుండా ఒకటే దోశ తిప్పేశాడు, నైస్గా సూపర్ తిప్పాడు. ఒకసారి చూడండి ఎట్లా తిప్పాడో. ఎగ్ దోశ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది అంతే. ఈ 15 కోడిగుడ్లు కొట్టిపోయంగానే దాని తర్వాత అన్న వచ్చి దాని మీద మంచిగా కారం వేసేసి దాంతోపాటు ఎర్రగడ్డ, కొత్తిమీర, క్యారెట్ ఇలాగ 4-5 మిక్స్ చేసినటువంటి తీసుకొని పైన మంచిగా చల్లేసాడు అనమాట. దాంతోపాటు అన్న దగ్గర స్పెషల్ మసాలా ఉంటుంది, ప్రతి ఒక్క దోశకు ఒక్క మసాలా. ఆ మసాలా కూడా దించే ముందు యాడ్ చేశాడు. దాంతోపాటు దీన్ని మొత్తం పూర్తిగా స్మాష్ చేసి నీట్గా దానికి అప్లై చేసాడు. దాని తర్వాత కొద్దిగా లైట్ మంట మీద దోరగా కాలనిచ్చిన తర్వాత దోశ దించాడు. భలే ఉంది, మీరు చూసేయండి.
దండి దండి. మామూలు టాస్క్ కాదయా? మామూలు టాస్క్ కాదయ్యా ఇదే. అది మామూలు.
ఇక మా ఇండియాస్ బిగ్గెస్ట్ కారం దోశ రెడీ అయిపోయింది. అంత పెద్ద దోశ వేసుకునే పెద్ద ప్లేట్ లేక మేము అందరం ఏం చేసామంటే ఎవరి దాన్ని నీట్గా 4-5 ప్లేట్లు వేసుకున్నాము. ఇంకా నా ఇండియాస్ బిగ్గెస్ట్ కారం దోశ తినాలంటే ఒకరు సరిపోం కదా, అందుకని మా ఫ్రెండ్స్ మొత్తం వచ్చేసి మొత్తం అందరం కలిసి 6 మంది తిన్నాం అనమాట ఒక దోశని. ఒక దోశ కాస్ట్ 200 రూపాయలే, చాలా చీపు. 15 కోడిగుడ్లు వేసాడు. అయితే సూపర్ ఉంది దోశ అయితే.
అడ్రస్ పేరు వచ్చేసి వెజిటేబుల్ మార్కెట్ ఏదైతుందో వెజిటేబుల్ మార్కెట్ స్టార్టింగ్లో ఉంటుంది అనమాట. ఆత్మకూరులోని స్టార్టింగ్ మీరు రాగానే ముందు ముందే స్టార్టింగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వీళ్ళ దగ్గర దోశలు కూడా రకరకాల దోశలు వేస్తారు, క్యారెట్ దోశ అని అదని ఇదని. షార్ట్ వీడియోలో కూడా ఉంది, మన దాంట్లో వెళ్ళి చూడండి ఒకసారి.
బాగుంటుందా?
సూపర్.
సరే పాండి చందుబాయ్ కానీ కారు జానీలో రెడీ మజ్జిగ సోడా తాగేదానికంట.
ఇది ప్రేమ.
ఆత్మకూరులో ఈ బండి క్రేజ్ ఏందో అర్థం కావట్లేదు. ఆ కార్లు ఆపుకొని మరి జనాలు అందరూ గుంపుగా సేమల్లా గుంపుట్టేశారనమాట ఆయన మీదకి. సోడా బండి ఎట్లేదన్నా మినిమం ఒక 500 సోడాలు కొట్టుతున్నాడు రోజుకి. వాతావరణం చల్లబడుతున్నా సరే సోడాల బండి నిండా ఇంతమంది జనాలు ఉన్నారంటే అర్థం చేసుకోలేదు ఎంత ఫేమస్. ఎండాకాలంలో అయితే అసలు ఆ ఏడు నుంచి ఆడ దాకా క్యూ ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, ఎప్పటికైనా మీకు ఆ పొడుపు కథకు ఆన్సర్ తెలుసుంటే కింద కామెంట్ చేయండి. లేదంటే మీ తెలియని ఫ్రెండ్స్కి అందరికీ వీడియోని షేర్ చేసి కామెంట్ చేయమనండి answer. Thank you for watching. Don't forget to like and subscribe. Comment ముఖ్యం బిగులు.